హాయ్ అండి, నమస్తే. Joshi All in one ఛానల్లో ఈరోజు మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. చాలా రేర్గా మనకి నాన్ వెజ్కి కొన్ని వెజిటేబుల్స్ సూట్ అవుతాయి. సో అలాంటి రెసిపీలో ఈరోజు మన వీడియోలో ఒక రెసిపీ చూసేద్దాము. మటన్ ములంకాడ కర్రీ అన్నది చాలా బాగుంటుందండి. ఎస్పెషల్లీ ఇది రైస్తోని రోటీతో అయితే ఇంకా చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూసేద్దామా? మరి ఎందుకు ఆలస్యం, అస్సలు లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాము. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రిప్షన్ చేసుకోవటం మర్చిపోకండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని 250 గ్రామ్స్ మటన్ క్లీన్ చేసుకొని కుక్కర్లో వేసుకొని కాస్త సాల్ట్ అనేది సరిపడా వేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేసి 2 విజిల్స్ వేయించుకొని బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వెలిగించి ఓ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ సరిపడా వేసుకొని 2 గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకొని ఆనియన్స్ 4 వరకు చాప్ చేసుకొని యాడ్ చేసుకున్నానండి నేను. చాప్ చేయటం వల్ల మనకి గ్రేవీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇందులో కాస్త సాల్ట్ అనేది యాడ్ చేస్తూ మనం ఫ్రై చేయటం వల్ల కాస్త తొందరగా ఫ్రై అవుతుంది. దగ్గరుండి స్లో ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవాలండి ఆనియన్స్ వేసేటప్పుడు. గార్లిక్, జింజర్, క్యాష్యూ, గసగసాలు పేస్ట్ చేసి వేసుకోవాలండి. ఈ పేస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అస్సలు స్కిప్ చేయకుండా మనం ఈ పేస్ట్ అనేది యూజ్ చేయాలి. ఎస్పెషల్లీ ఈ కర్రీకి మంచి అరోమాని ఇస్తూ ఇల్లంతా గుమగుమలాడుతుందండి, మంచి టేస్ట్ని ఇస్తుంది. అస్సలు స్కిప్ చేయకుండా ఈ పేస్ట్ అనేది వేయండి. అలాగే ఈ పేస్ట్ మనం గసగసాలు, కాజు వేసి యాడ్ చేయటం వల్ల సో అడుగు పట్టడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకు స్లో ఫ్లేమ్లో పెట్టి దగ్గరే ఉండి ఫ్రై చేస్తూ ఆనియన్లో పూర్తిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలపటం వల్ల మనకి మంచి టేస్ట్ అన్నది వస్తుంది. మాడిపోతే టేస్ట్ అన్నది రాదండి. అందుకే దగ్గరుండే మనం కలుపుకోవాలి. ఆనియన్ అన్నది మనకి light golden brown colour start అయింది కదండి. ఇప్పుడు డ్రమ్ స్టిక్స్ ఉన్నాయి కదండి, అవి క్లీన్ చేసుకొని 3 వరకు తీసుకుని మనకి కావాల్సిన సైజులో కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం డ్రమ్ స్టిక్ యాడ్ చేసిన తర్వాత కాస్త ఎక్కువసేపే మనం ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే మనకి కాస్త ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి కుక్ అవ్వటానికి. ఆల్రెడీ మనం మటన్ను బాయిల్ చేసేసుకున్నాం కాబట్టి ఇది కూడా మనం స్లో ఫ్లేమ్లో పెట్టి కాస్త మగ్గనివ్వాలి. ఇలా లిడ్ అనేది పెట్టేసుకుంటే కాస్త 5 మినిట్స్కి మనకి కాసేపు మగ్గిపోతుంది. సో ఇలా మగ్గిన తర్వాత క్యాప్ తీసి గరం మసాలా పౌడరు ఒక 1.5 స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. అలాగే రెడ్ చిల్లీ 2 స్పూన్స్ వరకు యాడ్ చేసుకున్నానండి. స్పైసీనెస్ మీకు ఇంకా కావాలి అనుకుంటే కూడా వేసుకోవచ్చు. నేను తీసుకునే క్వాంటిటీకి 2 స్పూన్స్ కరెక్ట్గా సరిపోతుంది, అందుకు నేను 2 స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. ఇలా మనం చిల్లీ పౌడర్ని యాడ్ చేసిన తర్వాత బాయిల్ చేసుకున్న మటన్ని వాటర్తో సహా యాడ్ చేసుకోవాలి. ఆ వాటర్ అన్నది మరింత టేస్ట్ ఉంటుందండి, అందుకు ఆ వాటర్ని మనం లీవ్ చేయకుండా వేసేసుకోవాలి. సో ఇలా మనం కుక్ అవుతున్నప్పుడు ఒక్కసారి మొత్తం కలిసేటట్టు కలుపుకొని, ములంకాడ ఉడకటం కొంచెం టైం పడుతుంది కాబట్టి స్లో ఫ్లేమ్లో పెట్టి లిడ్ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకొని కాస్త దగ్గరగా అయ్యే వరకు ఉంచితే సరిపోతుందండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే అండి అస్సలు విడిచిపెట్టారు, అంత టేస్ట్గా ఉంటుంది. మరి నా వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. మరి నా ఈ సండే రెసిపీ నచ్చిందా? ట్రై చేస్తారా? మరి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఈ మధ్య నేను కొంచెం బిజీ అవ్వటం వల్ల వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నానండి. సో ఇక మీదటి నుంచి నేను డైలీగా 2 డేస్కి ఒకసారి నా వీడియోస్ని మీకు అప్లోడ్ చేస్తాను. Thanks for watching అండి.